నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో టీడీపీ అభ్యర్థిగా మాజీ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పోటీలో లేని పక్షంలో తనను పరిశీలించాలని కాటంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి కోరుతున్నారు. రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అనుచరుడుగా ఉన్న రవీంద్రనాథ్ రెడ్డి తన సొంత నియోజకవర్గమైన ఆత్మకూరులో పోటీ చేసేందుకు సంసిద్ధత వ్యక్తం చేస్తున్నట్టు సమాచారం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలోని చిరుమల గ్రామానికి చెందిన కాటంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి గత కొంతకాలంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి అనుచరుడుగా కొనసాగుతున్నారు. ఆయన గతంలో సింహపురి హాస్పిటల్లో విధులు నిర్వహించారు. కాలక్రమేణా సింహపురి హాస్పిటల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆయన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నమ్ముకుని రాజకీయాలు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఆత్మకూరు నియోజకవర్గంలో మొదటి జాబితాలో టీడీపీ అభ్యర్థుల పేర్లు ప్రకటించలేదు. ఇప్పటి వరకు ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ చేస్తారనుకున్న ఆనం రామనారాయణ రెడ్డి వెంకటగిరి టికెట్పై పట్టుపట్టారు. వెంకటగిరిలో తనకు అవకాశం ఇవ్వాలని, ప్రస్తుతం తాను వెంకటగిరి ఎమ్మెల్యేగా ఉంటున్నారని టీడీపీ అధినేత ముందు తన డిమాండ్ను ఉంచారు. ఈ నేపథ్యంలో ఆత్మకూరు నియోజకవర్గంలో పోటీ ఎవరన్నది $1 మిలియన్ ప్రశ్నగా మారింది. ఈ తరుణంలో ఆత్మకూరు నియోజకవర్గానికి చెందిన కాటంరెడ్డి రవీంద్రనాథ్ రెడ్డి తన పేరును పరిశీలించాలని వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ముందు ప్రతిపాదన పెట్టినట్టు తెలుస్తోంది. వేమిరెడ్డికి ఎన్ని సీట్లు కేటాయిస్తారు అన్నది ఇంకా తెలియాల్సి ఉంది. మార్చి 2న వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ తీర్థం తీసుకోనున్నారు. నెల్లూరులో వీపీఆర్ కన్వెన్షన్ హాలుకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు వచ్చి వేమిరెడ్డి దంపతులను పార్టీలోకి ఆహ్వానిస్తారు. తరువాతే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని నెల్లూరు టీడీపీ ఎంపీ అభ్యర్థిగా ప్రకటించిన తర్వాత వేమిరెడ్డి డిమాండ్లపై పరిశీలన ఉంటుంది.